ఎవరండి?
అయ్యో
మన లేడీస్ ఓ వేసుకోండి అన్నదా లేదా?
అలా నేను వృత్తికి న్యాయం చేసా, ఓకేనా?
నేను డబ్బులు ఏం చేస్తున్నా?
పరకాయ ప్రవేశం చేయమాకండి. ఓకే, వన్ సెకండ్, మనకి ఎన్నో తెలియదు.
లేదు, బాయ్స్ తరపు నేను, గర్ల్స్ తరపు నువ్వు.
లేదు, బాయ్స్ నాకు కావాలి.
ఎందుకు?
ఇక ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, తగ్గేది లేదు. అరే ఒక్క క్వశ్చన్ వేస్తా.
అరే ఏంటి?
ఓకే పిల్లలు, ఓకేనా?
ఓకే, పేరు లేదా మా వాళ్ళకి?
ఓకే, ఏదో ఒకటి తర్వాత ఓకే, ఏదో ఒకటి. కానీ అయ్యో ఆగండి అమ్మా, ఎందుకంటే కంగారు పడతారు?
ఏదో తల తొక్క పేరు. ఓకే, కానీ కానీ
నానా, నేను వేసే క్వశ్చన్ క్లారిటీ వినండి, ఓకేనా?
కొడతారు, జాగ్రత్త. కొట్టుకోండి, చూసుకోండి.
మధ్య మధ్యలో ఏదేదో వస్తాయి, అది నాకు సంబంధం లేదు. నేను వేసే క్వశ్చన్ మీరు క్లారిటీగా వినండి. రైట్ లెగ్ ఏది మీది? రైట్ లెగ్ ముందు పెట్టండి. రైట్ లెగ్ ఏది గాడిది మీదిరా? కొంచెం వెడగా ఉండండి, ఎందుకంటే ఇది పెద్ద పోటీ కాబట్టి కింద పడద్దు, కొట్టుకోవద్దు, రక్తాలు వస్తే మాత్రం నాకు సంబంధం లేదు. నాకు నెక్స్ట్ ఈవెంట్ పిలిచినా పిలిపి నాకు సంబంధం లేదు. కానీ క్లారిటీగా నీట్గా ఆడండి, ఓకేనా? నేను 3 అంట, నేను వేసే క్వశ్చన్ మీరు వినాలి, ఓకేనా? కల్లూరు ప్రజలు ఒక్కసారి, ఓకేనా?
మీ విగ్గులు జాగ్రత్త.
రెడీ? అరే మీరు ముందు లేదు, బరాబర్ పోతుంది.
నువ్వురికే వాళ్ళతో పాటు
నా వల్ల కాదు. ఆల్రెడీ లంగా 3 ఊర్ల మందం ఉంది. ఓకే, రెడీ 1, చేతులు తీరా. రెడీ 1 2, రెడీ 1 2.
ఏం లేదు అక్కడ, ఏమీ లేదు. ఇదే 300 మరి వాళ్ళకి మంచిగా లేదు.
హలో నాన్న, ఇగో ఒక విషయం చెప్పనా? బయట వాళ్ళు 100 మంది 100 చెప్తారు, బట్ మన దృష్టి మాత్రం మన గోల్ వైపే. అంటే నా మైకు నా నోరు వైపే, మధ్యలో వాళ్ళు మాట వినొద్దు. రెడీ 1 2 3 స్టార్ట్. నాకు వైట్ హెయిర్ కావాలి. వెళ్ళండి.
ఎవరు తలలో వైట్ హెయిర్ ఉంటే పీక్కొని పోండి.
అరే తెల్ల వెంట్రుక కావాలి.
మీ తాతయ్య అమ్మమ్మ నాయనమ్మ ఉంటే పీక్కొని రా.
ఎవరైతే పర్సు తెస్తారో వాళ్ళకి నేను
ఫస్ట్
ఎవరైతే పర్సు తెస్తారో నాని అక్కతో ఒక ముద్దు ఇప్పిస్తా. వైట్ హెయిర్ కావాలి, వైట్ హెయిర్ కావాలి, తెల్ల చుట్టూ, తెల్ల చుట్టూ.
ఒరే పాప తాతయ్య భలే కొడుతున్నాడు రా.
అది ఆయన తప్పు, నా తప్పు కాదు అది.
తాతయ్యకి మంచి చెప్తున్నారు. వామ్మో, ఉందా పోయిందా తలకాయ? అందరూ ఒక తెల్ల వెంట్రుకనే ఉన్నారా?
వీళ్ళెవడో ఎంట్రుక పీక ఎవడో చుట్టూ పీక్కుని వచ్చింది చూడమ్మా. నాకు తెలిసి 100 గ్రాములు ఉంటుంది. ఒరే ఉరుడా పోయింది. నాది ఎవరుతున్నారు ఇది?
నీ విక్కుకు సరిపోని తీసుకొచ్చాడు, నీ విక్కుకు సరిపోని తీసుకొచ్చాడు.
ఒకసారి ఏమైతుందా మీకు? మమ్మీయా? Mummy
Sorry sorry mummy,
sorry mummy, love you mummy. చెప్పు, నేను గెలవటానికి
love you mummy. నేను గెలవటానికి
నీ హెయిర్ తీసుకున్నా.
మీ హెయిర్
Sorry mummy.
ఇదేంటండి చేసే తప్పంతా చేసి సారీ చెప్పిస్తున్నారు.
ఆడ పీకింది ముసలాడితే ముక్కడు వాళ్ళ మమ్మీ అర్థమైందా?
అగో ఆ పీకిన తాతయ్య మంచాన్ని పడ్డాడు.
నాకు సంబంధం లేదు అది.
మంచినీళ్ళు ఇంటి తాతయ్య కొంచెం ఆ మంచినీళ్ళు తీయండి పాపం.
ఎవరు నాన్నగారు చెప్పేది క్లారిటీ.
అమ్మ. అమ్మగారు.
ఇట్లా మంచి ఇచ్చుకుంటూ పోతే కళ్ళూరులో తాగేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
మరి అదే ఏమండి
ఓకే, వన్ సెకండ్, అందరూ ఒకసారి వాయించుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే మరి మా ఆడపిల్లలకి ఏం బెటర్ గేమ్?
ఈయన పక్కన పెట్టే ఫస్ట్ నేను చెప్పేది క్లారిటీగా. ఇక్కడ ఏంటంటే యాక్చువల్ గా నేను మాట్లాడకూడదు. తన కొడుకుని గెలిపించుకోవడానికి తన దగ్గర వైట్ హెయిర్ లేకపోయినా తన వంతు సాయం చేస్తూ తన కొడుకుని, ఏ తల్లి అయినా కానీ తన కొడుకుని ముందుకు పోవడానికి తల్లి ప్రేమ మనం వెలకట్టలేంది. వన్ సెకండ్, ఒకసారి ఆ తల్లికి ఒకసారి క్లాప్స్ కొట్టండి.
మళ్ళీ ఒకసారి గేమ్ పెడితే మొత్తం తీసుకోండి పోండి.
ఓకే.
మళ్ళీ ఒకసారి గేమ్ పెడదామండి.
లేదు.